అమ్మ ఎవరికైనా అమ్మ అవుతుంది, కానీ భార్య ఎవరికైనా భార్య కాదు. అసలు మరొకరు భార్యను వేరే దృష్టితో చూడటమే తప్పు. మన దేశంలో ఇలా చేస్తే తీసుకెళ్లి జైల్లో కూడా వేస్తారు. వేరే వాళ్లను అద్దెకి తెచ్చుకునే సంప్రదాయం ఒకటి ఉంది అంటే ఇదంతా ఇండియాలో నడవదులే. భార్య అంటే భారతదేశంలో దేవతలా పూజిస్తారు. ఈ ఆచారాలు ఇక్కడ కాదు అనుకుంటున్నారేమో, లేదు, మన దేశంలోనే ఈ ఆచారం ఉంది. ఎప్పుడో పూర్వకాలం సాగిందేమో దాని గురించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో, కాదు, ఇప్పటికీ ఈ రోజుకి కూడా కొనసాగుతూనే ఉంది. ఏదో భూమి కొన్నట్లు స్టాంప్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసుకుని మరీ భార్యను అద్దెకి ఇవ్వడం చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. బజార్లో కార్లు, బైక్లు రెంట్కు తీసుకున్నంత ఈజీగా ఈ ప్రాంతంలో ఇతరుల భార్యలను రెంట్కి తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు అక్కడి భర్తలు. వినడానికి విచిత్రంగా ఉన్న వివాహానికి సంస్కృతికి ప్రాణం పెట్టే మన దేశంలోనే ఇది జరుగుతుండటమే విషాదం. మధ్యప్రదేశ్లోని శివపురి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ అనాచారం నిర్లజ్జగా కొనసాగుతుంది. అది రహస్యంగా కూడా కాదు, బాహాటంగానే జరుగుతుంది. 10 రూపాయల బాండ్ పేపర్ పై రెంట్ ఒప్పందాలు కూడా జరిగిపోతున్నాయి. భార్య పిల్లలు ఎందుకు అనుకునే మగ పురుషులు డబ్బున్న వారు ఇలా నెలకో సంవత్సరం కోసమో భార్యలను రెంట్కి తీసుకొస్తున్నారు. ఒక మహిళతో సరిపెట్టుకోలేని మగ మహారాజులు ఇలా చెలరేగిపోతున్నారు. మనం మన నేతలు మహిళల గురించి చెప్పే సుద్దులు వింటుంటాం. అక్క చెల్లెమ్మల గురించి తాము ఎంత పాటు పడుతున్నామో, స్త్రీ శక్తి సాధికారత గురించి లెక్చర్లను వింటుంటాం. కానీ దేశం నడి మధ్య ఉండే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అనాచారం వైపు ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టడం లేదో అర్థం కాదు. శివపురి లాంటి గ్రామంలో మహిళలను కేవలం కొన్ని వేల రూపాయలకు అమ్ముకునే హక్కు వారికి ఎవరిచ్చారన్నది $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోయింది. ధనవంతులైన పురుషులు స్త్రీలను ఇలా లీజుకు తీసుకోవడం, తమ అవసరం తీరేదాకా వాడుకోవడం శివపూర్లో సర్వసాధారణమైన విషయంగా మారిపోయింది. సాక్షాత్తు సొంత భర్త తన భార్యను అద్దెకిస్తూ స్టాంప్ పేపర్ మీద డీల్ కుదుర్చుకోవడం చూస్తే విస్తుపోక తప్పడం లేదు. ఇలా ఒకరి ఒప్పందం పూర్తవగానే వారిని మరొకరితో డీల్ కుదుర్చుకోవడం కూడా అడ్వాన్స్ గానే జరుగుతుంటుంది. మరో కొత్త 10 రూపాయలు స్టాంప్ పేపర్, మరో కొత్త భర్తతో అక్కడ మహిళలు వెళ్ళిపోతుంటారు. మరికొన్ని సందర్భాల్లో గిరిజనాన్ని డైరెక్ట్ గా బ్రోకర్లే డీల్ చేస్తూ కమిషన్లు దండుకుంటున్నారు. మహిళ వయసు ఎంత తక్కువగా ఉంటే రేటు అంత ఎక్కువగా ఉంటుంది. అందుకే 15 సంవత్సరాల మైనర్ బాలికను కూడా ఇందుకోసం ఉపయోగిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఈ బ్రోకర్లు తమ కమిషన్ కింద 65,000 నుంచి 70,000 దాకా వసూలు చేస్తూ గిరిజనానికి మాత్రం కేవలం 15 నుంచి 20,000 వరకు సరిపెడుతున్నారు. మధ్యప్రదేశ్లో జరుగుతున్న ఈ అనాచారాన్ని దాడిచాప్రాధ అని వ్యవహరిస్తున్నారు. అంగట్లో పశువులను ఖరీదు చేసినట్టే ఇక్కడ ధనవంతులు బ్రోకర్ల సహాయంతో మహిళలను వెతుకుతున్నారు. ఒకసారి ఒప్పందం కుదిరితే చాలు, బాండ్ పేపర్ రాయించుకోవడంతో ఆమె ఇల్లు మారిపోతుంది.
ఒకవేళ ఒప్పందం సమయం ముగిసిపోతే మరింత ఎక్కువ డబ్బులు చెల్లించి పొడిగించుకునే అవకాశం ఉంటుంది. అయితే దానికి మాత్రం ఆ మహిళ అంగీకారం ఉంటేనే రెంట్ ఎక్స్టెన్షన్ జరుగుతుంది. ఒప్పందం మధ్యలో మహిళ అతడితో ఉండటానికి నిరాకరిస్తే తీసుకున్న డబ్బులు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాలన్నీ మధ్యప్రదేశ్లోని శివపురి పోలీసులకు కూడా బాగా తెలుసు. ఇప్పటి వరకు ఈ అనాచారాల విషయంలో ఎవరూ ఫిర్యాదులు చేయలేదు. కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరగలేదు. ఈ కార్యక్రమం కేవలం పేదింటి మహిళలకే జరుగుతుంది. అందుకే ఈ విషయాలేవి బయటకు రావడం లేదు. పైగా అలా పోలీసుల దాకా వెళ్లకుండా ఉండేందుకు చాటుమాటుగా వారికి కూడా మామూలు అందుతుండడమే అందుకు కారణం. ఇది కేవలం మధ్యప్రదేశ్లోనే జరగడం లేదు. 2006లో ఓ గుజరాతీ వ్యక్తి తన భార్యను సంపన్నుడైన బిజినెస్ మెన్ కు నెలకు 8,000 రూపాయలకు ఒప్పందం కుదుర్చుకోవడంతో బయటపడింది. మరో చోట వ్యవసాయ కూలీ తన భార్యను రైతుకు కిరాయికి ఒప్పచెప్పడంతో తెలిసింది. ఇలా గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్నేళ్లుగానో జరుగుతుంది. చాలా కేసుల్లో కేవలం 500 రూపాయలకు కూడా భార్యలను అప్పచెప్పడం జరుగుతుంది. ఇక్కడ పేద ఇళ్లలో అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేయడం తలకు మించిన భారంగా ఉంటుంది. అందుకే ఇలా అమ్ముకోవడమో కిరాయికు ఇవ్వడమో చేస్తున్న ఇంటి పెద్దలకు ఉపాధిగా మారింది. ఇలా చేస్తున్న రెంటింగ్ ఉమెన్లు సమస్యలు కారణంగా కూడా మారుతుంది. ఎందుకంటే ఇలా అద్దెకు వెళ్లే మహిళలు నిరుపేదలవ్వడం, నిరక్షరాస్యులవ్వడంతో కొన్ని జాగ్రత్తలు తెలిసే అవకాశం ఉండదు. దాంతో వారి శరీరాల్లోకి లైంగిక సంబంధమైన వ్యాధులు వచ్చి చేరుతున్నాయి. అవి ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాపిస్తున్నాయి. ఆ మేరకు ఈ అనాచారం వల్ల సమాజానికి కూడా తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఇంతా చేసి ఈ సంగతులేవి వారికి తెలియకుండానే జరుగుతున్నాయి. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తి తన జీవిత భాగస్వామి మరణించినప్పుడో లేక విడాకులు తీసుకున్నప్పుడో రెండో పెళ్లి చేసుకునేందుకు వీలు కలుగుతుంది. అలా జరిగినప్పుడు అది చట్టవిరుద్ధమవుతుంది. చట్టాన్ని అతిక్రమించిన నేరానికి 7 ఏళ్ల జైలు శిక్ష పడుతుంది. కానీ మధ్యప్రదేశ్లో మాత్రం ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు మహిళలను వివాహం చేసుకుని భార్యలతో రెంటల్ బిజినెస్ కొనసాగిస్తున్నారు. వారిపై చట్టం ఏ రకమైన చర్యలు తీసుకుంటుందన్నది ప్రశ్నార్థకంగా మారింది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో అక్కడి పరిస్థితులను బట్టి వింత వింత ఆచారాలు, కట్టుబాట్లు కొనసాగుతున్నాయి. ఉదాహరణకు ఆడపిల్లల సంఖ్య వేగంగా తగ్గిపోతుండడం వల్ల పురుషులకు పెళ్లిళ్ళు కావడం లేదు. సాధారణంగా హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్రదేశాల్లో ఆడ మగ నిష్పత్తిలో భారీ తేడా ఉంటుంది. దాంతో అమ్మాయిల షార్టేజ్ కారణంగా పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువ అవుతున్నారు. అక్కడ పరిస్థితి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి విరుద్ధంగా ఉంది. అందుకే అక్కడి ఒక మహిళ కుటుంబంలోని అన్నదమ్ములందరినీ వివాహం చేసుకుంటున్నారు. బహుభర్తృత్వం అక్కడ సర్వసాధారణంగా మారింది. కొన్ని చోట్ల 5 భర్తలను పెళ్లి చేసుకున్న భార్యలు కూడా కనిపిస్తుంటారు. భారతంలో 5 పాండవులను పెళ్లి చేసుకున్న ద్రౌపదిలాగా ఇక్కడ కూడా ఆ విధంగా పెళ్లిళ్ళు జరుగుతుంటాయి. వారికి కలిగే సంతానం ఎవరి వల్ల కలిగిందో తెలియని అయోమయంలో జీవిస్తున్నారు. ఇన్ని అనాచారాలకు కారణం ఆయా రాష్ట్రాలకు నిరక్షరాస్యత, పేదరికమేనని చెప్పక తప్పదు. ఈ రెండింటికి కారణం ప్రభుత్వమేనని కూడా చెప్పక తప్పదు. తాము చేస్తున్నది తప్పో ఒప్పో వారికి తెలియడం లేదు.
రెండు పూటలు తిండి కోసం ఇలా భార్యలను రెంట్ కోసం ఉపయోగించుకోవడాన్ని ఉపాధిగా మార్చుకుంటున్నారు. ఈ విధానాన్ని ప్రభుత్వం వెంటనే అరికట్టాలని అభ్యుదయవాదులు కోరుతున్నారు. వావి వరుసలు లేకుండా డబ్బుంటే చాలు మహిళలను అంగట్లో సరుకుల్లా కొనుక్కోవడం అరాచకానికి పరాకాష్ఠగా చెబుతున్నారు. హిందూ వివాహ చట్టాన్ని ఖచ్చితంగా అమలు పరచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఈ అనాచారం దేశంలోని మరిన్ని ప్రాంతాలకు వ్యాప్తి చెందడం జరుగుతుందని హెచ్చరిస్తున్నారు.